జన్మించవా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా. ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును, ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును. మీరు లేని లోటు తీరేదలా, మీరు లేని ఈ లోటు తీరేదలా. కళ్ళలోన ఒకసారి కనిపించవయ్యా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా. కొడుకులను విడనాడి వెళ్ళిపోతివా, కోడళ్ళను విడనాడి వెళ్ళిపోతివా. అల్లులను విడనాడి వెళ్ళిపోతిరా, ఆడబిడ్లను విడనాడి వెళ్ళిపోతిరా. ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును, ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగును. మీరు లేని లోటు తీరేదలా, మీరు లేని ఈ లోటు తీరేదలా. కళ్ళలోన ఒకసారి కనిపించరయ్యా, మా కోసం మళ్ళీ మీరు జన్మించరా, మా కోసం మళ్ళీ మీరు జన్మించరా. జయ లక్ష్మీ రమణ గోవిందో, రమణ పాత్మ శాంతి గోతారి గోవిందో, మారపాత్మ శాంతి గోతారి గోవిందో, లక్ష్మీనాత్మ శాంతి గోతారి గోవిందో.
పేరు చనిపోయి ఆహా కుమార్తె అయినటువంటి ఉషారాణి తండ్రి అయిన ఉత్తన్న ఆత్మశాంతి కోరుతూ, నాకు జన్మనిచ్చినది కన్నా తండ్రి ఇహలోకం విడిచి పరలోకం చేరిన నా తండ్రికి ఏమిచ్చినా ఈ రోజు కదా కడదినముగా భావించి 100 రూపాయలుగా ఇచ్చారండి. వాని కూడా పరమాత్ముడు కలకాలం చల్ల కాపాలని కోరుకుంటున్నాం. ఆహా,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, నీ ఇల్లు తీరము కాదయ్యా ఓ ఉత్తన్న గారు, ఇల్లు వేరే ఉందయ్యా.
నీ అన్నదమ్ములు నీ ఆడి బిడ్డలు కంటి ముందు నాటకమయ్యా ఓ ఉత్తన్న గారు, నీ వెంట ఎవరు రారయ్యా. కంటి ముందు నాటకమయ్యా ఓ ఉత్తన్న గారు, నీ ఎంట ఎవరు రారయ్యా. కంటి ముందు మూడు నాళ్ళ ముచ్చటకై భూమిపైకి వస్తివయ్యా, పాపాలు ఎన్నో చేసితివే ఓ ఉత్తన్న గారు, ముక్తి నీకు ఎట్ల కలుగునో. పాపాలు చింతామాను సిక్కింటమ్మా పలవరేని దువ్వానమ్మా, సిక్కుదీసి కొప్పు పెట్టమ్మా ఓ వీరభయమ్మ, సింధూరపు బొట్టు పెట్టమ్మా. ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన నీ పెనిమిటి కూలినాడమ్మా ఓ వీరభయమ్మ, నీ ఎంకు ఎవరు రారయ్యా. అధికారమున గోయినుడు ఉత్తన్నాత్మశాంతికోసారి గోయినుడు. అమ్మా కుమార్తె, గజ్జలాంటి పాదంతో గల్లు గల్లున తల్లి ఉండే అద్దాల మేడకి రా తల్లి.
ఇంటి వెలవేల్పు కదిరి నరసింహయ, మా ఇంటి వెలవేల్పు కదిరి నరసింహయ, మా పాలిట దేవుడవై కానరావేమయ. మమ్ముల దీవించుమా ఓ వినాయక, మమ్ముల కాపాడుమా.
చక్కని స్వామి. జై లక్ష్మీ రమణ గోవిందో.
హరినారాయణ గోవింద ఆపద్బాంధవ గోవింద. ఆపద్బాంధవ గోవింద కాపాడరావయ్య గోవింద. కాపాడరావయ్య గోవింద కదిరి నరసింహ స్వామి గోవింద. కదిరి నరసింహ స్వామి గోవింద కులమద్దులేటన్న గోవింద. గోవింద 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 హరినారాయణ గోవింద.
కడ్డీలు ఎన్ని పెట్టినారమ్మా?
పాలుగొండలో పుట్టినదిరా బాలా చిన్నమ్మ, అమ్మ దేవి చిన్నమ్మ. పాలు పొంగినట్టు పొంగుతున్నది పాలుగొండలోన అమ్మ బాలా చిన్నమ్మ. కలిగి బంగారు ఆడబిడ్డారా బాలా చిన్నమ్మ, అమ్మ దేవి చిన్నమ్మ. ఆడబిడ్డారా అరిభక్తురాలు అమ్మ బాలా చిన్నమ్మ. గోవింద నారాయణ మంటూ తల్లి పుట్టింది అమ్మ బాలా చిన్నమ్మ. అమ్మా చెల్లి మల్లారా, ఈ నేటి దినమున నా మనమ్మున ఒక కోరిక తెలిసి తల్లి.
ఏమిటమ్మా? ఏమక్క? అది ఏమిటక్క? కొంచెం వెనక్కి రాక్కో.
ఈ పాల్గొండ 16 వీధులు ఆటలాడవల్లని నా మనమ్మను తెలిసి ఉన్నా తల్లి.
అలాగనే.
అధికారముల గోవిందో. అమ్మ రండి నా చెల్లెలారా, నా చెల్లెలారా, అమ్మ నా తాతలారా.
ఈ విధముగా ఆటలు ఆడుతున్నాం కదా, ఇప్పుడే మన తల్లి ఉండి అద్దాల మెడబాం తల్లి.
అలాగేనమ్మా.
అధికారమున గోవిందో. పని చేస్తుంది, పని చేస్తాను. గోవిందా. అమ్మ రాండి నా చెలిలారా, నా చెలియలారా, అమ్మ నా దాదులారా, తల్లి ఉండే అద్దాల మేడకు చార వచ్చినది అమ్మ బాలా చిన్నమ్మ. దండమమ్మ 10,000 దండము ననగన్నా జననే.
ఆలకించానమ్మా
బాలా తిన్నమ్మా.
తల్లి పిలిచేటి పిలుపులో రామ ఆలకించనమ్మా, ఆలకించనమ్మా.
తల్లి పిలిచేటి పిలుపులు ఆలకించానమ్మా బాలా తిన్నమ్మా.
అమ్మ దండమమ్మ 10,000 దండము శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ.
దండమమ్మ 10,000 దండమే ననుగల్ల జననే, అమ్మ ననుగల్ల జననే. పాదములకు 10,000 దండము ననుగల్ల జననే, ననుగల్ల మాత.
నీకు చాలా 10,000 వందనములు తల్లి,
చల్లగా వర్ధిల్లవమ్మా.
మహాభాగ్యమమ్మా.
కుమార్తె, ఈ నేటి మన ఈడు వారిని జోడు వారిని వెంట పెట్టుకొని తల్లి ఉండే అద్దాల మెడకుతున్నా కారణమేమి తల్లి?
అమ్మా అమ్మా, మరి అలాగనే తెలుపుదనమ్మా.
అలాగనేనమ్మా.
అధికారమున గోవిందో. అమ్మ వినవనను గన్న తల్లి ననుగన్న
తల్లి
అమ్మ నన్ను కన్న మాత.
గోవింద అమ్మ వినవేనను కన్న తల్లి నను గన్న జనని, అమ్మ నను గన్న మాత.
నాకు తగిన పని పాటలు నాతో చెప్పమ్మా, అమ్మ నన్ను కన్న జనని.
గోవింద నాకు తగిన పని పాటలు నాతో చెప్పమ్మా, అమ్మ నను గన్న జనని.
అమ్మ పాల్గొండలో చిన్న చిన్న పనులు నాతో చెప్పమ్మా, అమ్మ నన్ను కన్న జనని.
పాల్గొండలో పని పాటలు నాతో చెప్పమ్మా, అమ్మ నను గన్న మాత.
అమ్మా,
అమ్మా,
ఈ పాల్గొండపురి పట్టణంలో చిన్న చిన్న పని పాటలు చేయవలనని నా మనమ్మను తెలిసి ఉన్నా తల్లి.
పట్టణమనా కుమార్తె, పాల్గొండాపురి పట్టణం నీ పని పాటలు చేసేదానికి కాదు తల్లి కన్నది.
అమ్మా, అమ్మా,
పాల్గొండలో నీవు ఎలా పెరగాల, ఎలా మెలగాల నేర్పించేది ఆలకించవమ్మా.
మరి అలాగనే తల్లి.
గోవింద కదిరి కొండకు భక్తురాలుగా నువ్వు పుట్టినావు.
గోవిందా.